మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. ఈవేళ నేను పాలకూర ఆలుతో వండుతున్నాను. ముందుగా పాలకూరను బాగా శుభ్రం చేసుకుని, కడుక్కొని, ఆరబెట్టుకుని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ కూడా మనకి బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. తర్వాత చిన్న ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. ఇలా బాణాలు పెట్టుకుని ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. లోపల చిన్న బంగాళదుంప తీసుకుని తురుముకోవాలి. చిన్న చిన్న అట్లాగా తురుముకోవాలి. ఇంక ఉల్లిపాయలు చక్కటి రంగు వచ్చేసాయి. అందులో పాలకూర వేసి బాగా వేయించుకోవాలన్నమాట. బాగా వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. పాలకూర వల్ల ఏంటంటే కంటికి మంచిది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇందులో సోడియం అనేది ఎక్కువ ఉంటుంది. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఆలు కూడా వేసి బాగా ఫ్రై చేసేసాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడులు అన్నీ కూడా వేసేసాను. వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఉడకబెట్టుకుని తర్వాత దీన్ని 1/3 అంటే మూడో వంతు కూర ఒక గిన్నెలోకి తీసేసాను. ఇది కొంచెం తక్కువ వేసాను, ఉప్పు కారాలన్నీ చాలా తక్కువ అనమాట. లాస్ట్లో ఏంటంటే కొద్దిగా కూరించి అందులో చిల్లీ ఫ్లేక్స్, చింతపండు గుజ్జు, కాస్త నెయ్యి, కొంచెం కారం కారంగా ఉంటుంది కూర. లాస్ట్లో కొంచెం అంటే మనం ఉప్పు కారం ఎక్కువ ఉన్న కూరలు తింటే ఎక్కువ తినలేము, తక్కువ తింటాం. ఎందుకంటే కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి, అసలు కాన్సెప్ట్ అదనమాట. అందుకని ఏం చేయాలంటే ఉప్పు కారం నూనె అన్నీ ఎక్కువ వేసేసుకుని ఎక్కువ తిన్నాం అనుకోండి, అందులో వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా మనం చప్పగా ఉన్న కూరని కాస్త ఎక్కువ తినాలి. ఫస్ట్ నేను ఉప్పు కారాలు అన్నీ చాలా తక్కువ వేసాను, నూనె కూడా చాలా తక్కువ వేసాను. ఆ కూరని ఏంటంటే ఒట్టి కూర తింటున్నట్టుగా తినాలన్నమాట. అలానే ఒట్టి కూర తినలేం కాబట్టి కొద్దిగా రైస్ని యాడ్ చేసుకుని ఎక్కువ తినాలి. అప్పుడు మనకి శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు, ఐరన్, ఏ విటమిన్ ఇవన్నీ కూడా ఎక్కువ వెళతాయి అన్నమాట. ఫైబర్ కూడా ఎక్కువ వెళ్తుంది. అలా అని మనం కారాలు అవి మసాలాలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, తెలియకుండానే కొంచెం కూర ఎక్కువ అన్నం తినేస్తాం అనమాట. ముందు చప్పటి కూర తినేస్తాము. కానీ ఏంటంటే చప్పటి కూర తినేసరికి మనసుకి విరక్తిగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మనసుని సాటిస్ఫై చేయడం కోసం మనం మళ్ళీ వెనకాల కొద్దిగా కారంగా నూనె అదే నెయ్యి అన్నీ వేసుకుని కమ్మగా వండుకున్నాం కదా, ఆ కూరను కొంచెం కలుపుకుని తినేసరికి మనసు సాటిస్ఫై అవుతుంది అనమాట. అమ్మయ్య బాగుంది అనిపిస్తుంది. అందుకే ఇలా తిన్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, మనసుకి ఆనందం కూడా కలుగుతుంది. ఓకేనా?